నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఇది మారుతి సుజుకి ciaz vehicle. మన ఛానల్లో అయితే నేనైతే ఒక 5-6 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్ చెందిన అన్నయ్య కడప నుంచి అయితే ఆంధ్రప్రదేశ్ కడప నుంచి ఆ అన్నయ్య పేరు అయితే అజార్ అహ్మద్ గారు. అన్నయ్య అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి అయితే తీసుకుంటా అని చెప్పేసి అయితే ఈ బండి అయితే తీసుకున్నారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ చేశారు. బండి అయితే నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే కడప వరకు అయితే పంపించేస్తానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Ciaz vehicle 2017 model అండి. డెల్టా వేరియంట్, 76,000 కిలోమీటర్ తిరిగింది. బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ బండి అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి 4,35,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అయితే ఇచ్చారు. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను, చూడండి. నెక్స్ట్ బ్లూ కలర్ అండి. ఈ కారు గురించి అయితే చాలా మంది ఫోన్ చేశారు, కానీ ఫైనల్గా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే వెళ్ళిపోతుంది బండి అయితే. అజార్ అహ్మద్ అన్నయ్య పేరు అయితే. ఈ బండి ఫుల్ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడొచ్చు. Automatic climate control AC system, manual gears. 4,35,000 రూపాయలకి 2017 డెల్టా వేరియంట్ అయితే ఇప్పించానండి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మళ్ళీసారి చెప్తున్నాను, ఎవరైనా సియాజ్ వెహికల్ తీసుకోవాలి అనుకుంటే ఈ వెహికల్ తీసుకొని ఇది వాడిన తర్వాత ఇంకొక వెహికల్ అయితే మీకు ఖచ్చితంగా యూజ్ చేయబుద్ది కదండి. అంత బాగుంటుంది ఈ వెహికల్ అయితే, చాలా లగ్జరీగా ఉంటుంది. ఎందుకంటే నేను వాడాను కాబట్టి నేను చెప్తున్నాను ఈ వెహికల్ గురించి. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ సారీ కడప వరకు అయితే పంపించేస్తున్నానండి. 4,35,000 రూపాయలకి ఇప్పించాను. 2017 జీటా సారీ డెల్టా వేరియంట్. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేశాను. కావాలంటే దాంట్లో డోర్ టు డోర్ కూడా చూపించాను. నేను ఇంకా ప్రజెంట్గా అయితే ఢిల్లీలోనే ఉన్నానండి. ఎవరికైనా కార్స్ కావాలంటే మన ఛానల్ అయితే నేనైతే పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. నేను పెట్టే ప్రతి ఒక్క కారు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసి అంతా ఓకే అనుకున్న తర్వాతనే మన ఛానల్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇది మాత్రం క్వాలిటీలో మాత్రం ఎటువంటి విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వనండి క్వాలిటీ విషయంలో. ఎందుకంటే ఏదో ఒక బండి పెట్టి వీడియో చేసి బండి అమ్మాలనే ఆతృత అయితే నాకైతే లేదు. అది మొదటి నుంచి కూడా నేను ఏదైనా సరే అన్ని పర్ఫెక్ట్గా ఉన్న బండ్లే వీడియో అయితే పెడతాను. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. Thank you.